Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిపాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి గమనిస్తున్నాం. పేద ప్రజల్ని ఇంకొంచెం పేదరికంలోకి అణగదొక్కుతూ కార్పొరేట్ వ్యవస్థల్ని ఇంకొంచెం కార్పొరేట్ బలంగా తయారయ్యే విధంగా స్కీములు పెడుతున్నాయి. దాని మూలాన ఈ రోజున భారతదేశం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, ప్రజలు పేదరికంలో ఉన్న వాళ్ళు ఇంకా పేదరికంలోకి వెళ్తూ ఆర్థికంగా బలంగా ఉన్న కార్పొరేట్ శక్తులు ఇంకా బలంగా తయారవుతున్నారు. దానికి example N L M, national live stock mission అనే స్కీముని కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది. దీనివలన ఏ ఒక్క పేదవాడి జీవితంలో అయినా వెలుగులు నింపాయా అంటే వందకి వంద శాతం సున్నా. ఈ ప్రాజెక్టులు, ఈ స్కీమ్ వల్ల కార్పొరేట్ శక్తులు ఇంకొంచెం ఎదిగిపోయారు, పేదవాడు ఇంకొంచెం నలిగిపోయాడు. ఎందుకు అన్నదాన్ని నేను వివరిస్తాను. ఈ స్కీములో ముఖ్యంగా పేదల్ని పెద్దలుగా తయారు చేయడం కొరకు దాదాపు యాభై శాతం సబ్సిడీ తోటి స్కీముని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఇందులో స్కీములు అయితే పెట్టారు, కానీ పేదలకు ఏ విధంగా దూరం చేశారు ఈ స్కీములు అన్నదాన్ని వివరిస్తాను నేను. దీని మీద అందరికీ తెలుసు, పేదలు ఎట్టి పరిస్థితుల్లో ఈ లోన్కి తీసుకోవడానికి వాళ్ళకి శక్తి ఉండదు. అయినా రాజకీయ నాయకులు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎం కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మేము ఒక స్కీమ్ పెట్టాము, మీరే వినియోగించుకోలేదని ప్రజల మీద రుద్దటం కొరకు మోసం చేస్తూ దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఈ స్కీమును ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్, దీంట్లో గొర్రెలకు సంబంధించిన స్కీమ్ ఉంది, గేదెలకు సంబంధించి పిఎంజీవై కింద ఉంది, పందులకు సంబంధించింది ఉంది, కోళ్ల పరిశ్రమలు ఉన్నాయి, ఇలా రకరకాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. అయితే ఇందులో పెద్ద ప్రాజెక్టులో పెట్టిన కీలకమైనటువంటి మెలకేంటంటే, ఏదైతే మీరు ప్రాజెక్టు పెట్టాలనుకుంటున్నారో ఆ ప్రాజెక్టుకు సంబంధించి వ్యవసాయ భూమి ఖచ్చితంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను గొర్రెలకు సంబంధించిన స్కీమ్నే చూసుకున్నాను. గొర్రెలకు సంబంధించి ఎకరా నుంచి ఐదు ఎకరాలు వ్యవసాయ భూమి ఉండాలి. చిన్న ప్రాజెక్టు వంద గొర్రెల ప్రాజెక్ట్ అయితే ఎకరా భూమి ఉండాలి, ఐదు వందల గొర్రెల ప్రాజెక్ట్ అయితే ఐదు వందల ఐదు ఎకరాలు ఉండాలన్నది ఈ స్కీమ్ యొక్క సిద్ధాంతం. దీనికి తోడు షెడ్ నిర్మించుకోవాలి, బోరు వసతి ఉండాలి. తర్వాత వీటన్నిటికి తోడుగా బ్యాంకర్ దగ్గరికి వెళ్ళి బ్యాంకులో మనం ఈ లోన్కి అప్లై చేసుకున్నప్పుడు బ్యాంకులు విధించే కీలకమైనటువంటి అనర్హత వేసే వేటు ఏంటంటే, మీరు ఏదైతే లోన్ తీసుకుంటున్నారో మీరుకి పట్టణాల్లో, మున్సిపాలిటీల్లో కానీ నగరపాలక సంస్థల్లో కానీ మీరు కోటి రూపాయలు లోన్ తీసుకుంటే రెండు నుంచి రెండు కోట్లన్నర ప్రాపర్టీ మీకు స్థిరాస్తులుగా ఉండాలి అన్నది ఒక కండిషన్. బ్యాంకు వాళ్ళు ఇచ్చే యాభై లక్షల రుణానికి యాభై లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీకి తోడుగా ఇతనికి రెండు కోట్లన్నర ప్రాజెక్టుకు సంబంధించి ఆస్తి ఉంటేనే వీళ్ళు లోన్ ఇస్తారంట.
దీన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకి తెలిసినా సరే మౌనంగా ఉన్నాయి. ఎందుకంటే రెండు కోట్ల ప్రాపర్టీ పేద పట్లకి, పేద ప్రజలకి, పల్లె పల్లెటూరులో నివసించే గొర్రెల కాపర్లకి, బర్రెల కాపర్లకి అంత ఆస్తులు ఎక్కడ ఉంటాయి? వీళ్ళకి తెలుసు అంత ఆస్తులు ఉండవని వీళ్ళకి తెలుసు. కానీ ఏదో రకంగా పేద ప్రజలకి దీన్ని దూరం చేయాలి, కానీ మేము స్కీమ్ పెట్టామని చెప్పుకోవాలి. దుర్మార్గులు వీళ్ళందరూ. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, గొర్రెల స్కీమ్ పెట్టినప్పుడు అసలు గొర్రెలు సంచార జీవులు లేదు. మీరు చెప్పినట్టే కోటి రూపాయల ప్రాజెక్టుకి రెండు కోట్ల రూపాయలు అంత ఆస్తి ఏ పేదవాడికి ఉంటుంది? మీరు నిజంగా ప్రాజెక్ట్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ప్రాజెక్టు ఖచ్చితంగా కాలపరిమితి పెట్టండి, ప్రాజెక్టు రన్నింగ్ లో ఉండాలని చెప్పండి, ప్రాజెక్టు కనుక వాళ్ళు తీసేస్తే మేము ఇచ్చిన సబ్సిడీ ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ తీసుకుంటామని చెప్పండి. కానీ ఎవరైతే యూనిట్ పెట్టాలనుకున్నారో వాళ్ళకి ప్రభుత్వం ఖచ్చితంగా గ్యారంటీ ఇచ్చేసి యూనిట్ పెట్టించాలి. నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను డైరీ ఫామ్ పెడదామని. డైరీ ఫామ్ పెట్టాలంటే నాకుంది వ్యవసాయ భూమి మూడు ఎకరాలు. నేను డైరీ ఫామ్ పెట్టాలంటే సిటీలో చోటు అడుగుతున్నారు రెండు కోట్ల రూపాయల చోటు. నాకు రెండు కోట్ల రూపాయల ఆస్తి ఉంటే బెర్రపేడ ఎందుకు తీసుకుంటాను పనికి మాలిన సన్నాసులారా? రెండు కోట్లు మూడు కోట్ల రూపాయల ఆస్తులు ఉంటే మాకు బర్రపాడ గొర్రెపాడ ఎందుకు తీసుకుంటా? మీలాగే మేము కూడా వైట్ అండ్ వైట్ లేసి ఏదో రాజకీయ నాయకుడు పంచాయత్ ప్రెసిడెంట్కు, ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు పోటీలు చేసి చక్కగా సుమోల్లో తిరుగుతాం. అక్రమ మైనింగులకో రేషన్ మాఫియాలకో వాటిలో దూరేస్తాం. అవి లేకనే కదా గొర్రెపేడ బర్రెపేడ బిసుకునేది. మరి గొర్రెపేడ బర్రెపేడ బిసుకునే వాడికి రెండు కోట్లు మూడు కోట్ల రూపాయల ప్రాపర్టీస్ సిటీలో ఎక్కడ దొరుకుతాయి? అవి ఉండవు. కాబట్టే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజల్ని ఈ స్కీములకు దూరం చేస్తూ గద్దలాంటి పెద్దలకి దోచిపెడుతూ పేదల్ని ఇంకాస్త దిగజారుతూ ఏ సామాజిక వర్గాలైతే రాజకీయంగా చలామణి చేస్తున్నాయో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు దోచి పెట్టడం కోసం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా ఈ స్కీములు పెడుతున్నారు. ఎంతమంది పేదలు ఎన్ఎల్ఎం ద్వారా లబ్ధి పొందారో శ్వేతపత్రం విడుదల చేయమనండి. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు భాగస్వామ్యం అయింది ఎన్డీఏ కూటమిలో, మీకు చిత్తశుద్ధి ఉంటే మద్య స్కామ్ మీద లేకపోతే ఇంకా స్కాముల మీద శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు కదా, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేసి ఎంతమంది పేదలు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందారని చూపించే దమ్ము ఈ రోజున ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందా? లేదు. ఎందుకంటే పేదలకి ఈ స్కీమ్ వర్తించదు, అసలు సాధ్యపడదు. నేను మళ్ళీ చెప్తున్నా, గ్రామాల్లో ఉండే గొర్రెకాడ బర్రెకాడ తీసుకునే వాళ్ళకి సిటీల్లో కోట్లాది రూపాయల ఆస్తులు ఎక్కడొస్తాయి? వీళ్ళు బ్యాంకులు గ్యారంటీలు ఎక్కడ చూపించగలరు? చూపించలేరు. కాబట్టే ఈ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేశారు. గత పది పదిహేను సంవత్సరాలు కూడా చూస్తున్నాం, పేద ప్రజలు ఆర్థికంగా బలపడే స్కీము మొత్తం రద్దు చేసి భిక్ష ఎత్తుకునేలా తయారు చేస్తున్నారు. వీడు ఎక్కడ ఆర్థికంగా లబ్ధి పొందితే బలపడితే మన మాట విండని వీడి చేతుల్లో భిక్షాలేస్తూ అమ్మ ఒళ్ళు, తాత బుడ్లు, రైతు భరోసాలు ఇట్లాంటి పనికి వాళ్ళ పథకాలన్నీ వీడికి భిక్షాలేస్తూ వీడిని అదే విధంగా దరిద్రంలోనే కొట్టుమిట్టాడులాగా చేస్తూ వీళ్ళకి కావలసినటువంటి దోపిడీ వర్గానికి ఈ స్కీముల ద్వారా దోచిపెడుతూ ఆంధ్రప్రదేశ్ ని, భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీల్ని బాయ్కాట్ చేయకపోతే రాబోయే రోజుల్లో పేద ప్రజలకి భవిష్యత్తు ఉండదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ భారతదేశం కానీ అని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి నా వీడియో ముఖంగా కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఇటువంటి స్కీములు ఖచ్చితంగా బ్యాంకర్స్ తో మాట్లాడి ప్రభుత్వమే గ్యారంటీ ఉండేసి పేద ప్రజలకి లోన్లు ఇప్పించాలని చెప్పేసి వేడుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో ఏదైనా తప్పులుంటే క్షమించండి, కానీ ప్రజా జీవితాలను మార్చడానికి పేదల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లే విధమైనటువంటి ప్రయత్నంలో భాగంగా నేను చేస్తున్న ఈ వీడియోల్ని మీరందరూ స్వాగతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.